Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. గణపతి నిమజ్జనం అయిపోయింది కదండి. ఇంకా బొమ్మలు వెళ్తూనే ఉన్నాయని ఈ రోడ్లో పెన్నా నది ఉంది అన్నమాట ఇటు సైడు. అందుకని రోజు ఒక బొమ్మ వెళ్తూ ఉన్నాయి. ఇంకా గణపతి నిమజ్జనం అయిపోయిన తర్వాత ప్రసాదం ఇచ్చారనమాట. రెండు లడ్లు ఇచ్చారు. టేస్ట్ బాగున్నాయండి లడ్లు. ఇంకా చూడండి నైట్ అయింది. ఇంకా నిమజ్జనానికి గణపయ్యని తీసుకెళ్తున్నారు. టపాసులు అందుకు పేలుస్తా తీసుకెళ్తున్నారు. చీకటి పడింది. చీకటి చీకటి పడినా కానీ తీసుకెళ్తా ఉన్నారు. అక్కడ వస్తున్నాడండి గణపయ్య. ఆవు మీద గణపయ్య కూర్చున్నట్లు ఉందండి. ఇక్కడ బాగున్నాయి గణపయ్యలు. గణపతి నిమజ్జనం అయిపోయిందండి. ఇంకా ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ తింటున్నాము. ఇక్కడ మా వారు కట్ చేస్తున్నారనమాట డ్రాగన్ ఫ్రూట్. ఎర్రగా బాగుందండి dragon fruit. K G hundred rupees అనమాట. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ తోట వేశారు, తోట ఉంది అక్కడ. కేజీ నూరు రూపాయలు అనమాట. బీట్రూట్ కలర్లో బాగుందండి. ఇది టేస్ట్ అంటూ తీయగా ఏముండదండి, ఒక రకంగా ఉంటుంది. షుగర్ పేషెంట్లు ఎవరైనా తినచ్చు, బాగుంటుంది. మా వారు కట్ చేస్తున్నారనమాట. ఇక్కడ నేను మా వారు తింటున్నాము. చూడండి బీట్రూట్ కలర్లో ఏ విధంగా ఉందో, పింక్ కలర్లో చూడ్డానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి. తర్వాత ఇక్కడ మా పిల్లలకని కట్ చేసి ఇస్తున్నాను. నేను కట్ చేసి ఇస్తున్నానండి మా పిల్లలకి డ్రాగన్ ఫ్రూట్. ఇట్లా తీసేస్తున్నాను, వాళ్ళిద్దరికి సరిసగం అనమాట. KG hundred rupees. మా అత్త తీసుకొచ్చి ఇచ్చిందనమాట రెండు డ్రాగన్ ఫ్రూట్స్. అందుకు సరిసగం తీసుకున్నాము నేను మా వారు. మా పిల్లలు సరిసగం తీసుకొని తినేశారు. తర్వాత ఇంకా మార్నింగే అనమాట ఆలు కర్రీ పూరి చేశాను పిల్లలకు టిఫిన్ అనమాట. టిఫిన్ తినేసి క్యారీ కూడా తీసుకెళ్ళారనమాట అన్నం. అందుకు ఆలు కర్రీ అన్నము. ఇక్కడ పూరి రుద్దేస్తున్నానండి. పిండి కలిపి పెట్టేశాను అనమాట. చిన్న చిన్న వంటలు చేసేసాను. ఇంకా పూరీలు వేస్తున్నాను అనమాట. పూరీలు బాగా చక్కగా పొంగాయి అన్నమాట. పూరి ఆలు కర్రీ.
కంప్లీట్ అయిపోయిందండి చేసేది. ఇంకా పొద్దున్నే లేట్ అవుతుందని ఆదల వాదల సింకులోనే సామాన్లన్నీ వేసేసి ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసాను. షాప్కి వెళ్ళి ఇంకా షాప్ దగ్గరకు వచ్చి మా పిల్లలను స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చాను మా వారు. ఇంకా నేను బజార్కి చీరలు తీసుకురావడానికి అని హోల్సేల్ షాప్కి వచ్చేసానండి. చూడండి ఎంత పెద్దగా ఉందో షాపు, ఎన్ని చీరలే అన్నమాట. ఇంకా వెనక ఒక రూమ్ ఉందండి, ఆ రూమ్ నిండా కూడా చీరలే ఉన్నాయి మొత్తము. ఇంకా కొన్ని ఘట్టాలు కూడా ఓపెన్ చేయనివి ఉన్నాయండి. పెద్దదండి చీరల షాపు. ఇక్కడికి వచ్చేసాను అనమాట. మార్నింగ్ అనమాట, పది అయింటుంది టైము. ఇంకా వెనకాల ఇంకో రూమ్ ఉంది, ఆ రూమ్లో ఉన్నాయండి షాపు చీరలు. కలర్స్ కూడా బాగున్నాయి, కాంబినేషన్స్ కానీ కొత్త మోడల్ కానీ అన్నీ బాగున్నాయండి. మనకు తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు వరకు అన్ని రకాల చీరలు ఉంటాయండి ఇక్కడ. మెత్తని చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు టైప్ చీరలు, అన్ని రకాల చీరలు ఉంటాయి. పిల్లలకు లంగా ఓణీలు వస్తాయి కదండి, అవి చున్నీలు, లైనింగులు, పాల్సులు, శారీ పెట్టుకోట్స్ అవన్నీ పక్క షాప్ ఉందన్నమాట ఆడ. అందుకు చూడండి ఈ శారీ ఆల్ ఓవర్ చీర అంతా సన్నగా లైన్స్ వచ్చేసింది. బార్డర్ మటుకు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేసింది. తర్వాత బ్లౌజ్ అన్నమాట బ్రౌన్ కలర్ వచ్చేసింది. పవిటకు అట్లా కుచ్చులు వచ్చేసాయి అన్నమాట. బాగుందండి చీర కలర్ కాంబినేషన్. ఇలాంటిది ఒకటి తీసుకొచ్చాను నేను. కలర్ అయితే వేరేదన్నమాట, రామా కలరు పింక్ తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్స్ చీరలు బాగున్నాయండి. ఇక్కడ చూస్తూ ఉన్నామన్నమాట చీరలు ఏవి తీసుకోవాలా, ఏవి బాగున్నాయి కలర్స్ అన్నమాట. అది ఒకటి తీసుకున్నానండి. వాటిలో కలర్స్ వేరు తీసుకున్నాను. ఈ వీటిలో కూడా ఒకటి కలర్ వేరు తీసుకున్నానండి. Yellow colour and green colour కాంబినేషన్లో తీసుకున్నానండి ఒక చీర. వీటిల్లో ఇవి కలర్ వేరు అనమాట, ఆ కలర్ తీసేసుకున్నాను. వీటిల్లో ఒకటి తీసేసుకున్నానండి. తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా చీరలు, వీటిల్లో కూడా క్రషింగ్ టైప్ అన్నమాట శారీ చీరలు. వీటిల్లో ఒకటి తీసుకున్నానండి క్రషింగ్ టైప్ చీరలు. తర్వాత ఇది రామా కలరు పిట్టలు వచ్చేసి రెడ్ కలర్ అంచు వచ్చింది, ఇది తీసుకున్నానండి. ఇంటికి వచ్చేసాను అనమాట. ఏవేవి తీసుకున్నానో చూపిస్తూ ఉన్నాను, తీసుకొని వచ్చినవి అనమాట ఇవి. తర్వాత ఇది నిమ్మపండు ఎల్లోలో రామా కలర్ వచ్చేసింది. ఇది పట్టు చీర టైప్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. అయితే బార్డర్ కలరే బ్లౌజెస్ వచ్చాయన్నమాట. ఇది గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి. తర్వాత ఇది అంచు కలరే బ్లౌజ్ వచ్చేసింది.
తర్వాత ఇదే అండి ఎల్లో కలరు, గ్రీన్ కలర్ అంచు అనమాట. గ్రీన్ కలర్ బ్లౌజ్ అందుకు ఇదే క్రషింగ్ టైప్ అనమాట. క్రషింగ్ టైప్లో ఇది మే పింక్ తిక్కు పింక్ వచ్చేసింది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలా వచ్చేసింది. ఇది గోల్డ్ కలర్ అండి. ఈ క్రషింగ్ టైప్ చీరలు కూడా బాగున్నాయండి. తర్వాత ఇది లైట్ కలర్ అనమాట. ఇది చీర అంతా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ మటుకు ఇట్లా పెద్ద పెద్ద బుట్టాస్ వస్తాయి అన్నమాట. ఇది కూడా చీర బాగుందండి. క్లాత్ అనమాట, అంచు వచ్చేసింది. తర్వాత సన్న లైన్స్ చూపించాను కదండి, బ్రౌన్ మెరూన్ కలర్ అంచు, వాటిలోనే ఇది తీసుకున్నానండి. నెమలి కలర్ అనమాట.